యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున లాల్ సింగ్ చడ్డా మూవీతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. అమీర్ ఖాన్, కరీనా కపూర్ జంటగా నటించిన ఈ చిత్రం ఆగస్టు లెవెన్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఈ చిత్రం తెలుగు వర్షన్ ని మెగాస్టార్ చిరంజీవి సమర్పిస్తున్నారు. లాల్ సింగ్ చడ్డా ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచిన నిర్మాతలు ఈ మూవీలో నాగచైతన్య క్యారెక్టర్ కి సంబంధించిన మేకింగ్ వీడియోని రీసెంట్ గా రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో నాగచైతన్య తన స్పందనని ట్విట్టర్లో ఇలా తెలియజేశారు. బాలరాజు జర్నీ నాకు వెరీ స్పెషల్. మా తాతగారు ఏఎన్ఆర్ కి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన బాలరాజు చిత్రం పేరుని నా క్యారెక్టర్ కి పెట్టారు. చాలా మందికి ఊరు పేరే ఇంటి పేరుగా ఉంటుంది. అలాగే బోడిపాలెం అనే ఊరికి చెందిన బాలరాజు ఇంటి పేరు బోడి అయింది. అలా బోడిపాలెం నుంచి ఆర్మీలో చేరేందుకు వచ్చిన బాలరాజు కథ ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నా లుక్ చాలా డిఫరెంట్ గా ఉంది. షూటింగ్ జరిగిన ప్రతి క్షణాన్ని ఆస్వాదించాను. జనరల్ గా ఒక సినిమా పూర్తయితే నెక్స్ట్ సినిమాకి షిఫ్ట్ అవుతాం. కానీ ఈ సినిమా నుంచి బయటికి రావాలనిపించలేదు అని భావోద్వేగంతో స్పందించారు నాగచైతన్య. హాలీవుడ్లో సూపర్ హిట్ అయిన ఫారెస్ట్ గంప్ చిత్రానికి రీమేక్గా లాల్ సింగ్ చడ్డా రూపొందింది. నాగచైతన్య బోడి బాలరాజుగా ప్రేక్షకుల్ని ఎలా మెప్పించనున్నాడో చూడాలి మరి.